ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అయిపోయింది ఒక హాఫ్ అన్ అవర్లో. ఇదిగోండి, అఖిల్ చేయాల్సిన వర్క్ అఖిల్ చేసేసారు. స్టవ్ క్లీన్ చేసేసారు, డైనింగ్ టేబుల్ క్లీన్ చేశాడు, చూపిస్తుంది అది కూడా ఎట్లా వేసిండు. తర్వాత నేనైతే గిన్నెలన్నీ తోమేశాను. ఇదిగోండి, దోశకి పిండి మిక్సీ పట్టేసుకోవడం అయిపోయింది. తర్వాత రేపు ఈవినింగ్ కోసం మొలకలు నానబెట్టేసుకున్నాం కదా, అవి రేపటి వరకు మంచిగా మొలకలు వస్తాయి. దాంతోపాటు మనము వాటర్ బాటిల్స్ కూడా వారంలో 2 సార్లు అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకుంటాను. ఆల్రెడీ ఇప్పుడు స్టీల్ బాటిల్స్ ఉన్నాయి, వాడుతున్నాను కాబట్టి ఇవైతే వాష్ చేశాను. ఇవి రేపు మళ్ళీ వాటర్ ఫిల్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, డైనింగ్ టేబుల్ పైన మనం తాగడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనకు ఒక 4 glass bottles, remaining steel bottles ఉన్నాయి. అంతకుముందు కాపర్ బాటిల్స్ ఉండేవి, కాపర్ బాటిల్స్ అయితే వాడడం మానేశాను. ఇదిగోండి, గిన్నెలు గ్లాసులు అన్నీ అయితే తోమేశాను. ఇదిగోండి, కిచెన్ ఒకటి ఏంటి సింక్ ఒకటి తోమేసుకోవాలి. తర్వాత మనము ఎప్పుడైనా కానీ గ్యాస్ ఏంటి కుక్కర్స్ తోముకున్నప్పుడు ఈ యొక్క గ్యాస్ విజిల్స్ కూడా తీసేసుకొని తోముకోవాలన్నమాట. ఇది ఉంటుంది కదా స్క్రూ, ఈ యొక్క స్క్రూ ఓపెన్ చేసేసి దీని లోపల కూడా మొత్తం నీట్గా తోముకోవాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. మనకి ఇంత బ్లర్ వస్తుంది. ఇట్లా నీట్గా తోమేసుకోవాలి. లేదంటే మనకి అప్పుడప్పుడు కుక్కర్స్ అంటే బ్లాస్ట్ అవ్వడం అలా జరుగుతుంది కదా, దీని లోపల బ్లాక్ అయింది అనుకోండి, బ్లాక్ అయినప్పుడు అది మనకి ప్రాబ్లం అవుతుంది అనమాట. అది క్లీన్ చేసుకోవాలి. దాంతోపాటు మనకి కుక్కర్ లోపల వచ్చేటువంటి గ్యాస్కెట్ ఉంటుంది కదా, ఇది కూడా నీట్గా తోమేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవాలన్నమాట. అలా అయితేనే బాగుంటుంది. ఇత్తడి గిన్నెలు కూడా తోమేసుకున్నాను నేను. వాడేటప్పుడు మళ్ళీ నిమ్మరసము తర్వాత సోప్ పెట్టేసుకొని తోముకుంటే అప్పుడు మంచి నీట్గా ఉంటుంది. ఇప్పుడు తోమినా మళ్ళీ నెక్స్ట్ వాడేటప్పటికి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఓన్లీ సోప్ పెట్టేసి ఒకటే తోమేస్తాను. వాడుకునేటప్పుడు మాత్రం నిమ్మరసం పెట్టేసుకుని అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇదిగోండి, ఫైనల్గా అయితే ఈ విధంగా ఉంది. మన నైట్ సర్దుకొని పెట్టుకోవడం వల్ల మనకి పని అయితే ఈజీగా అవుతుంది. ఇదిగోండి, మనకి పిండి మంచిగానైతే పులుసు అనమాట. రేపటి వరకు పర్మెంటేషన్ మంచిగా అవుతుంది కాబట్టి ఇదిగోండి మూత ఇలా పెట్టేసుకుందాము, టైట్గా ఉంటుంది. ఇదిగోండి, గాలి పోకుండా ఉండాలి, అప్పుడు మంచిగా వస్తుంది. పైన ఉంది, లోపలికి ఏం పోదు, కానీ లోపల ఉన్న క్యాప్ కూడా టైట్గా ఉందనుకోండి మనకి మంచిగా పిండి పులుస్తుంది అనమాట. ఫైనల్గా అయితే నైట్ ఇలా క్లీనింగ్ అయితే అయిపోయింది. సైడ్కు ఉన్నటువంటి అవి ఉన్నాయి కదా టైల్స్, అవి కూడా వారంలో ఒక 2 సార్లు 3 సార్లు క్లీన్ చేసుకుంటాను. ఇదిగోండి, ఈరోజు క్లీన్ చేయలేదు, అయినా చూడండి ఏమీ లేకుండా ఎంత నీట్గా ఉంది. మనం కూడా నీడలో కనిపిస్తున్నాయి చూడండి, అలా ఉండాలి.